Batani curry కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మూడు గంటల ముందుగా నానబెట్టినటువంటి పచ్చి బఠానీ, టమాటో ప్యూరీ, ఆనియన్స్ ముక్కలు, ధనియా పౌడర్, పసుపు, కారం, కరివేపాకు, పోపు దినుసులు, సాల్ట్, గరం మసాలా, కొత్తిమీర. ముందుగా కుక్కర్ తీసుకొని మూడు గంటల ముందుగా నానబెట్టుకున్నటువంటి బఠానీ వేసుకోవాలి. దానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని ఆరేడు విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీలు పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాం. తర్వాత పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిందండి. తర్వాత పసుపు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా, కర్రీకి తగినంత సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది మాగిపోతుంది. ఇదంతా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ తీసుకున్నాం కదా, టమాటా ప్యూరీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా అంతా కొద్దిగా మగ్గనివ్వాలి. టమాటాలు అంతా బాగా మగ్గినాయండి. తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. కూర అంతా దగ్గరికి వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయిందండి. బఠానీ కర్రీ అంతా బాగా దగ్గరికి వచ్చిందండి. కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే Batani curry రెడీ అయింది. దీన్ని చపాతీలోకి కానీ పూరీలోకి కానీ రైస్లోకి కానీ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.